లగచర్ల ఘటనపై ఎన్‌హెచ్‌ఆర్‌సీకి ఎంపీ ఈటల రాజేందర్ ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ప్రజలకు రక్షణ లేకుండా పోయిందని జాతీయ మానవ హక్కుల కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఎన్‌హెచ్‌ఆర్‌సీ బృందాలను లగచర్లకు పంపించి రైతులకు న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. కమిషన్ కూడా సానుకూలంగా స్పందించిందని ఈటల రాజేందర్ తెలిపారు. అనంతరం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మీడియాతో ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని ఆరోపించారు. రియల్ ఎస్టేట్ పేరుతో రైతుల భూములను ప్రభుత్వం లాక్కుంటోందని మండిపడ్డారు. కొడంగల్లో భూములు ఇవ్వడానికి రైతులు వ్యతిరేకంగా ఉన్నా బెదిరింపు ధోరణితో లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
అయ్యా మేము ఇయ్యమని చెప్పిన తర్వాత కూడా ఎందుకు మమ్మల్ని ఇంత హింస పెడుతున్నారు, ఎందుకు పదే పదే వస్తున్నారని చెప్పి చెప్తే ఇవాళ ఆ ఎనిమిది నెలల పాటు ఉద్యమం నడిపినటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి జైల్లో వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఈ కాలు మీద ముగ్గురు కూర్చున్నారట పోలీసు వాళ్ళు, ఇది కాలు మీద ముగ్గురు కూర్చున్నారట. ఆ టైర్ల రబ్బర్తో కట్టినటువంటి వాళ్ళ థర్డ్ డిగ్రీ వాడేటువంటి వాటితోటి రెండు గంటల పాటు టూ టూ అవర్స్ కన్నీళ్లు పెడుతున్నా మొత్తుకున్నా, అంటే వాళ్ళ భూములు బలవంతంగా గుంజుకోవద్దని మా భూములు మాకు కావాలని చెప్పి అడిగినందుకు వీళ్ళేం నక్సలైట్లు కాదు, పరాయి భూములలో జెండాలు పాతలే, వీళ్ళు ఇతర భూములు కావాలని అడగలే, వాళ్ళ భూముల కోసం ఇవాళ ఆ హింసించిన తీరు నిన్న జైలుకు పోతే వాళ్ళు కన్నీరు మున్నీరైన పద్ధతి చూస్తుంటే నిజంగా రేవంత్ రెడ్డి ఎంత సాడిస్ట్ లాగా వ్యవహరిస్తుందో అర్థమవుతా ఉంది. ఆయన ఆ ప్రాంతం వాడు కాకపోయినా ఈ ప్రాంతానికి వచ్చి ప్రశ్నించే గొంతును నేను నన్ను నేను నాయకుడిని అవుతా అని చెప్తే మా మా ప్రాంతం మేము బాగుపడతామని చెప్పి ఓట్లేసి గెలిపించిన కర్మానికి ఒక ఈ పని చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఆ ప్రాంత రైతులు అంటున్నారు ఏమొస్తుందో తెలియదు సార్, ఇక్కడ ఫార్మా కంపెనీ వస్తుందా ఏమొస్తుందో తెలియదు, కానీ పదమూడు వందల యాభై ఎకరాలు ఇంకొక పదిహేను వందల ఎకరాలు కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.